హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను క్యాలీఫ్లవర్ పచ్చడి చేస్తున్నానండి, నిలవ పచ్చడి. ఇదైతే 6 నెలల దాకా మీకు నిలవ ఉంటుంది. పచ్చడి రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. నేను అన్ని కొలతల ప్రకారం చెప్తాను, అలా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుందండి పచ్చడి. మరి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం పదండి. 400 గ్రాములు తీసుకున్నానండి కాలీఫ్లవరు. ఈ కాడలు అయితే వేయలేదండి, తీసేసాను. ఓన్లీ పువ్వు ఒకటే అండి. ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టుకుని దాంట్లో వేసుకుందామండి. ఇది పురుగులు అవి అన్నా ఉంటే వచ్చేస్తాయి. గిన్నెతో వేడి నీళ్ళు పెట్టానండి. వేడి నీళ్ళు కాగిపోయినాయి. కొంచెం ఉప్పు కూడా వేయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇవి తీసుకున్న పీసెస్ అన్నీ వేసేద్దాం. ఒకసారి కలుపుతున్నానండి. ఇవన్నీ తీసేసుకుందాం. 5 మినిట్స్ అయిందండి, తీసేస్తున్నాను. ఇవైతే ఒక క్లాత్తో శుభ్రంగా తుడుచుకుని ఫ్యాన్ కన్నా ఆరపెట్టుకోండి, లేదంటే ఎండలో అన్నా పెట్టుకోండి. చమాయింపు కానీ ఏమీ లేకుండా ఉండాలండి, లేదంటే పచ్చడి అయితే పాడైపోద్దండి తడి ఏమాత్రం ఉన్నా. స్టవ్ మీద బాండి పెట్టానండి. 2 స్పూన్లు ఆవాలండి, స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర. ఇవైతే బాగా వేయించండి, సిమ్లో పెట్టుకుని వేయించండి. ఏగిపోయినాయి అండి. ఇవి బాగా చల్లారాలి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చల్లారాక అప్పుడు మిక్సీ పెట్టుకుందామండి. స్టవ్ మీద బాండి పెట్టానండి. పోపు అయితే వేసేసుకుందాం. ఇది చల్లారాలండి, అందుకని ముందుగానే వేస్తున్నాను. 200 ml తీసుకున్నానండి ఆయిల్. కాగాలండి. ఆయిల్ కాగిపోయిందండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేస్తున్నానండి. ఇవి కొంచెం వేగాలండి. వేగిపోయినాయండి. దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి అండి, కొంచెం కరివేపాకు, ఇంగువండి. ఇంగువ వేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుందండి. స్టవ్ ఆఫ్ చేస్తానండి. ఇది మొత్తం చల్లారాలండి పోపు. చల్లారకుండా మీరు వేసేసారంటే పచ్చడి చేదొచ్చేస్తుంది. బాగా చల్లారాలండి. ఈ లోపు అయితే మిక్సీ పెట్టేసుకుందామండి. అయితే బాగా ఆరిపోయినాయండి. ఏమీ చమాయింపు ఉండకూడదండి, లేదంటే పచ్చడి అయితే పాడైపోద్ది. గబగబా కలిపేసుకుందామండి. 400 గ్రాములు తీసుకున్నాం కదండి ముక్కలు. 50 గ్రాములు కారం అండి, 30 గ్రాములు ఉప్పు అండి. ఇది రాళ్ళ ఉప్పు, ఎండబెట్టి మిక్సీ పెట్టాను. పచ్చళ్ళలోకి ఎప్పుడు రాళ్ళ ఉప్పే బాగుంటుందండి. 30 గ్రాములండి. మనం పొడి చేసుకున్నాం కదండి, పొడి అండి, మెత్తగా ఉండాలండి పొడి అయితే.
ఇంది పసుపు అండి కొంచెం. ఒకసారి బాగా మిక్స్ చేద్దామండి, పొడాలన్నీ పడతాయి. మనం పోపేసుకున్న ఆయిల్ ఉంది కదండి, ఇది బాగా చల్లారిపోయింది, వేసేస్తున్నాను. వేడి మీద అయితే వేయకండి, పచ్చడి చేదు వచ్చేస్తుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. పచ్చడి అయితే బాగా మిక్స్ చేసానండి. ఇది అసలు వేడి ఉండకూడదండి. చల్లారిపోయిన తర్వాత పెద్దవైతే 3 నిమ్మకాయలు అండి, చిన్నవైతే 4 నిమ్మకాయలు రసం తీసి పెట్టాను. ఇది బాగా చల్లారిపోయాక వేసుకోండి, లేదంటే చేదు వచ్చేస్తుంది. పోసేస్తున్నానండి. ఒకసారి బాగా మిక్స్ చేద్దామండి. కలుపుతుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. రెడీ అయిపోయిందండి. ఇది 1 డే పక్కకు పెట్టుకుందాం. రేపు పొద్దున్న ఎలా వస్తుందో చూద్దామండి. రేపు కలుద్దాం మళ్ళీ. 1 డే అయిపోయిందండి. పచ్చడి తిరగ కలిపేస్తున్నాను ఒకసారి. మీకు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు కానీ సరిపోకపోతే వేసుకోండి. ఉప్పు సరిపోద్దండి, అన్ని కొలతల ప్రకారం చెప్పాను కదా. ఎవరికైనా పచ్చడి చేసుకోవడం రాకపోతే ఈజీగా చేసుకోవచ్చండి వీడియో చూస్తూ. అయిపోయింది. ఆయిల్ అయితే ఇలా పైకి ఉండాలండి. ఏదన్నా గాజు సీసాలోకి పెట్టుకోండి, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇది 6 నెలల దాకా మీకు నిలవ అయితే ఉంటుందండి. అంతే అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.